అందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా మరి మున్సిపల్ ఆఫీస్లో అలాగే స్టాఫ్ అందరికీ, అలాగే మీడియా మిత్రులందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నిజంగా ఈ రోజున గర్వంగా చెప్పుకునే రోజు అని చెప్పాలి. ఎందుకంటే ఎందరో మహానుభావులు త్యాగఫలం ఈ రోజున మనం ఇంత స్వేచ్ఛగా ఉంటున్నామంటే దానికి కారణం మరి మహాత్మా గాంధీ, అలాగే భగత్ సింగ్, నెహ్రూ గారు, ఝాన్సీ లక్ష్మీబాయి, సుభాష్ చంద్రబోస్, అలాగే సీతారామరాజు, ఎంతోమంది ప్రాణత్యాగం చేసి వాళ్ళ జీవితాలని మన దేశం కోసం అర్పించిన త్యాగమూర్తులు ఈ త్యాగఫలమే ఈ స్వతంత్ర దినోత్సవం. అలాంటి రోజున మనం అందరం కూడా దేశానికి మంచి పని చేసే విధంగా మనం అందరూ ఉండాలి. యువత ముందుగా ప్రతి ఒక్కరూ కూడా త్యాగమూర్తుల జీవిత చరిత్రలు చదువుతూ ముందు బాటగా వెళ్ళి దేశానికి మనం ఏం చెయ్యాలి అనే విధంగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసి మరి మన భారతదేశానికి మంచి పేరు తీసుకొచ్చి రావాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు యువత చదువుకుంటేనే ఎంతో భవిష్యత్తు బాగుంటుంది. ప్రతి ఒక్కరూ కూడా చదువుకొని మన దేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ అందరికీ కూడా మన మండపేట పట్టణ ప్రజలందరికీ కూడా 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.